ఎక్కడ మీ ఇల్లు?
ఒకగా
చెప్పు చెప్పు, ఏం చేసావు చెప్పు.
నేను మర్డర్ చేశానండి.
ఆ, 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 ఆ,
తుంగభద్ర దగ్గర మన దగ్గర మౌనిక కూల్ డ్రింక్ షాప్ ఉంది. దాని పక్క బిల్డింగ్ A C A C A C repair store ఉంది.
ఆ.
దాని పైన బిల్డింగ్ మాట. మనుషులు ఏం మాట్లాడుకుని ప్రతి విషయం తెలిసిపోతుంది వాటికి.
ఎవట్లకి?
మా అమ్మకి మా తమ్ముడికి.
ఆ,
నా మనసులో ఏ విషయాలు దొరికితే తెలిసిపోతుంది.
ఆ,
కడుపులో చాలా స్ట్రాంగ్ గా ఉంది ఏదో, అది మనుషులు కాదు, కడుపులో ఉంది.
ఆ, ఆ, ఆ,
ఎంత పొడిసే నాకు చేయలేకపోతుంది. నేను కౌంటర్ని, నేను కౌంటర్ వైశాఖని.
ఆ, ఆ, ఆ,
అది ఆ నా కొడుకు ఎంత కొట్టినా సరే అది స్ట్రాంగ్ గా ఉంటాడు.
ఆ.
పొట్ట ఎంత స్ట్రాంగ్ గా నాకు స్ట్రాంగ్ గా ఉంది.
ఏం చేస్తుంది మీ అమ్మగారు?
దెయ్యం సార్, పీకుతుంటుంది.
మీ తమ్ము మీ తమ్ముడు?
ఆడు దెయ్యం సార్, అదే కళ్యాణ్ అంటారు కదా, ఏదో దెయ్యం సార్ అది.
ఆ, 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 ఆ.
తమ్ముడు నేను నిరూపిస్తాను సార్, నేను మనిషిని సార్.
చంపేసావు ఇద్దరినే?
ఇద్దరిని చంపేశాను, బతుకుతారా భయం సార్.
సరే సరే.
దెయ్యాలు సార్ అవి పీకుతుంటాయి సార్. నా మనసులో ఏమైనా చెప్పేస్తున్నాయి విషయాలని. రక్తం స్ట్రాంగ్ గా ఉంది, మనసు స్ట్రాంగ్ గా ఉంది. అసలు నన్ను ఎలా పీకు పద్దెనిమిది సంవత్సరాలు పీకుతున్నాయి, తొమ్మిది సంవత్సరాలు దొంగలోట్లు మారుతున్నారు. నా విషయాలు తెలిసిపోతున్నాయి, నన్ను దగ్గర కొడుతున్నాయి. నలుగురితో మాట్లాడిన పట్ల నా పిచ్చి అని చెప్తుంది. పిచ్చి పద్దెనిమిది రోజులు తిండి కూడా పెట్టట్లేదు నాకు. నా కొంపలో
ఏమి ఇచ్చి పొడిచావు ఇద్దరిని?
కత్తించుకుని పొడిచాను సార్, ఇద్దరిని పొడిచాను. ఒక పోస్ట్ మార్టం చేయాలి సార్, అవి మనుషులు కాదు సార్. కడుపులో స్ట్రాంగ్ గా ఉంది, అది ఏంటో తెలియాలి నాకు.
సరే వెళ్ళు.
ఎంత ట్రై చేస్తే తగ్గట్లా, అంత స్ట్రాంగ్ గా ఉంది. కౌంటర్ కౌంటర్ ఇంట్లో చేయండి సార్, ధైర్యాన్ని చంపేస్తున్నాయి సార్.
ఏం పేరు మీ అమ్మగారి పేరు?
గునుపూడి మహాలక్ష్మి,
మీ తమ్ముడి పేరు?
గునుపూడి రవితేజ.
మీ నాన్నగారు ఉన్నారా?
మా నాన్న చంపేసేట మా తమ్ముడు గునుపూడి శ్రీరాములు.
సరే సరే.
మనుషులు కాదు దెయ్యాలు సార్ అవి. మనిషి మీద బాగా తెచ్చుకున్నాయి.
ఎక్కడ మీ ఇల్లు? చెప్పు చెప్పు, ఏం చేసావు చెప్పు.
నేను మర్డర్ చేశానండి.
ఆ, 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 ఆ,
తుంగభద్ర దగ్గర మన దగ్గర మౌనిక కూల్ డ్రింక్ షాప్ ఉంది. దాని పక్క బిల్డింగ్ A C A C A C repair store ఉంది.
ఆ.
దాని పైన బిల్డింగ్ మాట. మనుషులు ఏం మాట్లాడుకుని ప్రతి విషయం తెలిసిపోతుంది వాటికి.
ఎవట్లకి?
మా అమ్మకి మా తమ్ముడికి.
ఆ,
నా మనసులో ఏ విషయాలు దొరికితే తెలిసిపోతుంది.
ఆ,
కడుపులో చాలా స్ట్రాంగ్ గా ఉంది ఏదో, అది మనుషులు కాదు, కడుపులో ఉంది.
ఆ, ఆ, ఆ,
ఎంత పొడిసే నాకు చేయలేకపోతుంది. నేను కౌంటర్ని, నేను కౌంటర్ వైశాఖని.
ఆ, ఆ, ఆ,
అది ఆ నా కొడుకు ఎంత కొట్టినా సరే అది స్ట్రాంగ్ గా ఉంటాడు.
ఆ.
పొట్ట ఎంత స్ట్రాంగ్ గా నాకు స్ట్రాంగ్ గా ఉంది.
ఏం చేస్తుంది మీ అమ్మగారు?
దెయ్యం సార్, పీకుతుంటుంది.
మీ తమ్ము మీ తమ్ముడు?
ఆడు దెయ్యం సార్, అదే కళ్యాణ్ అంటారు కదా, ఏదో దెయ్యం సార్ అది.
ఆ, ఆ, ఆ.
తమ్ముడు నేను నిరూపిస్తాను సార్.
ఆ.
నేను మనిషిని సార్.
చంపేసావు ఇద్దరినే?
ఇద్దరిని చంపేశాను. బతుకుతారా భయం సార్.
సరే సరే.
దెయ్యాలు సార్ అవి పీకుతుంటాయి సార్. నా మనసులో ఏమైనా చెప్పేస్తున్నాయి విషయాలని. రక్తం స్ట్రాంగ్ గా ఉంది, మనసు స్ట్రాంగ్ గా ఉంది. అసలు నన్ను ఎలా పీకు పద్దెనిమిది సంవత్సరాలు పీకుతున్నాయి. తొమ్మిది సంవత్సరాలు దొంగలోట్లు మారుతున్నారు. నా విషయాలు తెలిసిపోతున్నాయి, నన్ను దగ్గర కొడుతున్నాయి. నలుగురితో మాట్లాడిన పట్ల నా పిచ్చి అని చెప్తుంది. పిచ్చి అని పద్దెనిమిది రోజులు తిండి కూడా పెట్టట్లేదు నాకు. నా కొంపలో
ఏమి ఇచ్చి పొడిచావు ఇద్దరిని?
కత్తించుకుని పొడిచాను సార్. ఇద్దరిని పొడిచాను.
ఉమ్.
ఒక పోస్ట్ మార్టం చేయాలి సార్. అవి మనుషులు కాదు సార్. కడుపులో స్ట్రాంగ్ గా ఉంటుంది, ఏంటో తెలియాలి నాకు.
సరే వెళ్ళు.
ఎంత ట్రై చేస్తే తెగట్లా, అంత స్ట్రాంగ్ గా ఉంది. కాంట్రోల్ కాంట్రోల్ ఇంట్లో చేయండి సార్. ధైర్యాన్ని చంపేస్తున్నాయి సార్.
ఏం పేరు మీ అమ్మగారి పేరు?
గునుపూడి మహాలక్ష్మి,
మీ తమ్ముడి పేరు?
గునుపూడి రవితేజ.
మీ నాన్నగారు ఉన్నారా?
మా నాన్న చంపేసేట మా తమ్ముడు
ఉమ్.
గునుపూడి శ్రీరాములు.
సరే సరే.
మనుషులు కాదు దెయ్యాలు సార్. అవి మనిషి మీద పగ తెచ్చుకున్నాయి. ఏదో.